అక్కడున్న లేపట్లకే లేపట్లకు వచ్చిండ్రు, ఎక్కడ పోయిందనే తప్పకుండా చర్చ పెట్టుకుందాం.
మేడం గారు,
గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానండి. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు. ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, చెప్పనియండి. ఒక ఆడబిడ్డకు బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా?
రెడ్డి గారు,
వినే స్థితిలో లేరా మీరు? ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు? ఒక్క మాట్లాడి చెప్పండి అధ్యక్ష, ముందు కంట్రోల్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష? ఈయనను బతిన్లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావు అని చెప్పి పార్టీలోకి ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి, ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు? ఈరోజు ఏం మోసం చేసినా మేము ఆడబిడ్డలం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు,
సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా, పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది. అది వాస్తవం. కానీ ఇంకొక విషయం, ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది. వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సబితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి. రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో, ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీకి, సార్ సభను ఆర్డర్లో పెట్టండి సార్, వాళ్ళని కూర్చోబెట్టండి సార్, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు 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 మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు సార్.
మళ్ళీ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు మీరు కూర్చోండి, కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, ఇది ఏది మంచి ప్రాక్టీస్ కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు పోయి కూర్చోండి.
కూర్చోమను, కూర్చోమను, కూర్చోబెట్టు అధ్యక్ష, కూర్చోబెట్టు, కూర్చోబెట్టు అధ్యక్ష, వాళ్ళని
అరే మంచి ప్రాక్టీస్ కాదు. కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కూర్చోండి, మీరు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ మీరు కూర్చోండి.
కూర్చోబెట్టు అధ్యక్ష,
మీరు గౌరవ సభ్యులు, మీరు మాట్లాడుతూ ఇప్పుడు
కూర్చోబెట్టు అధ్యక్ష.
సభ్యులు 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 అడిగిన దానికి జవాబు అయితే ఇవ్వాలి కదా. ఇస్తా ఇస్తా, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు మీరు ఆ?
రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో
లే లే కూర్చోండి, కూర్చోండి రాజశేఖర రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు.
నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటుకు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సబితక్క ఇంటికి వెళ్ళి, ఇదే సబితక్క నన్ను పిలిచి, నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టీఆర్ఎస్తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్లో చేర్చి చేరింది అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అరే కూర్చోండి, కూర్చోండి జగదీశ్వర్ రెడ్డి గారు. చెప్పొద్దా? వాళ్ళు అడిగిన ప్రశ్న జవాబు చెప్పొద్దా? జవాబు చెప్పొద్దా? ఇది ఏం ప్రాక్టీసు? ఇది ఏం ప్రాక్టీసు? కేటీఆర్ గారు రెండు గంటల అవకాశం ఇచ్చిన ఏం ప్రాక్టీస్ ఇది?
తమ్ముడుగా నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మాయ మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్కి చెప్పిన అధ్యక్ష.
ఏం చెప్పని రాదు, మళ్ళా మళ్ళీ జవాబు ఇవ్వండి, జవాబు ఇవ్వమను, నేను చెప్తున్నా కదా, చేస్తా అంటున్నా కదా, నేను పరిశీలించి చేస్తా అంటున్నా కదా, చేస్తా, మీరు కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి ప్లీజ్.
ఇది నిజమా కాదా సబితక్కను గుండె మీద చేసుకొని చెప్పమని ఉంది.
సబ్
నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి, నీ ఎన్నికల్లో నేను గెలిపించే బాధ్యత తీసుకుంటాను నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడడం డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టీఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమన్నా అమాయకులమా అధ్యక్ష?
మాట్లాడు, మాట్లాడతా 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 మాట్లాడుతా మాట్లాడతా, మంచిది కాదు ఇది.